హలో అండి, ఈరోజు మీషోలో తీసుకున్న అలాగే ఫ్లిప్కార్ట్లో తీసుకున్న పార్సల్ అయితే వచ్చాయండి. ఏం తీసుకున్నాననేది ఈరోజైతే మీ ముందు చూపిస్తాను. ప్రైస్తో సహా మీకైతే ఇక్కడ కింద మెన్షన్ చేస్తాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి. మీషోలో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా ఎంత రేటుకి తీసుకున్నామనేది చెప్తామండి. కింద మెన్షన్ కూడా చేస్తాను రేటు. ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఇవి తీసుకోండి. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాము. చూపిరా ఇంకా అన్నీ.
ఇవైతే వాల్ హ్యాంగింగ్స్ కోసం మీషోలో తీసుకున్నాం అండి. బ్యాంగిల్స్ కూడా అనుకోవచ్చు ఇవి.
ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేస్తున్నాం కదండి, వాటికి కూడా బాగుంటుంది ఇవి. అందుకనేసి ఇవైతే సెట్ తీసుకున్నాము. బయట మీటర్ లెక్క తీసుకోవాలంటే చాలా కాస్ట్ పడుతుంది అనేసి ఒకటేసారి అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసి తీసుకున్నాము. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నామండి. వీటి కాస్ట్ వచ్చేసి నూట పద్నాలుగు రూపాయలు పడిందండి. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను మీషోలోదైతే, ఒకసారి చెక్ చేయండి ఎవరైనా. ఇంకో నెక్స్ట్ పార్సల్ ఇది డైనింగ్ టేబుల్కి కవర్ తీసుకున్నామండి. ఇది ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నామండి. ఇది కూడా డైనింగ్ టేబుల్కి కవర్ తీసుకున్నాము. ఇది వన్ ట్వంటీ సిక్స్ పడింది. ఎవరికైనా కావాలంటే కింద కోడ్ ఇస్తాను చూడండి. వన్ ట్వంటీ రూపీస్కి అయితే వచ్చింది ఇది. చాలా అంటే చాలా బాగుందండి. డైనింగ్ టేబుల్ మీదకి మేము ఆల్రెడీ వేసి చూసాము. కోడ్ ఎవరికైనా కావాలంటే కింద ఇస్తాను చూడండి. ఇవి ఇప్పుడైతే మేము పార్సల్ ఓపెన్ చేసి చూపించట్లేదు, అవి వచ్చాయి వన్ వీక్ అవుతుంది. కాకపోతే అప్పుడు పార్సల్ వచ్చిందో రాలేదో చెక్ చేసుకోవాలి కదా ఓపెన్ చేసి, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాము అన్నీ. ఇది కూడా మీషోలోనే బుక్ చేసామండి. సిప్పర్సు డైలీ వేర్కి యూజ్ చేయడానికి తీసుకున్నాము ఇవి. ఇవి వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ పడిందండి. ఎవరికైనా కోడ్ కావాలంటే కింద ఇస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. సైజ్ ఎప్పుడైనా సరే మనం అనుకున్న సైజు కాకుండా కొంచెం ఎగస్ట్రా సైజు పెట్టాలి. ఎప్పుడైనా మనం కరెక్ట్ సైజు పెట్టామంటే అది చిన్న సైజు వస్తుందండి మనం తీసుకునేటప్పటికి. ఎవరైనా సరే ఒక నెంబర్ ఎగస్ట్రా పెట్టుకొని తీసుకోండి ఆన్లైన్లో తీసుకున్నప్పుడు. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాము. చాలా బాగున్నాయి ఇవైతే. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. అన్నిటికన్నా పెద్ద పార్సల్ ఇది. సోఫాకి కవర్స్ తీసుకున్నాము.
ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. కాస్ట్ ఎక్కువ తక్కువ అయిందనేది మీరే చెప్పాలి. ఇవి అయితే ఐదు వందల తొంభై మూడు రూపాయలు పడ్డాయి. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. సేమ్ బెడ్షీట్ మోడలే వచ్చింది. అంటే మనం చెద్దర్లు అంటాం కదా, చెద్దర్ మోడల్నే వచ్చినవి. ఇవి ఎంత వాష్ చేసినా కానీ షింక్ అనేది అవ్వదండి. చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఎవరికైనా కావాలంటే కింద మెన్షన్ చేస్తాను, చూడండి. ఇప్పుడు పార్సల్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. కిచెన్ వాల్ పేపర్స్ తీసుకున్నాము. ఇది టూ థర్టీ ఫైవ్ పడింది రెండింటికి కలిపి, ఒక్కొక్క దానికి కాదండి, రెండు ఒకటేసారి బుక్ చేశాను. కిచెన్లో మనం షింక్ దగ్గర అయినా గ్యాస్ దగ్గర అయినా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఆయిల్ మరకలు పడ్డప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి ఇలా వాల్పేపర్ వేసామంటే. ఇది కూడా చాలా బాగా వచ్చింది. అనుకున్న దానికన్నా కొంచెం లైట్గా వచ్చింది కలరు. ఫోన్లో చూస్తే వేరే తిరుగుంది, బయట చూస్తే వేరే తిరుగుంది ఇది కలర్ అయితే. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. నేను మీషోలో అలాగే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన పార్సల్ అయితే మీ ముందు ఓపెన్ చేసి చూపించాను కదండి. ఎలా ఉన్నాయి, నచ్చాయా? వీటి రేట్లు అలాగే కోడ్ కూడా పక్కనే మెన్షన్ చేశానండి. ఎవరికైనా నచ్చితే యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.